శ్రీనివాస్, లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్, అంతా సర్వం సిద్ధమైంది. కరెక్ట్గా ఒంటి గంట ఇరవై ఐదుకి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదుకి ముహూర్తం పెట్టుకున్నారు. అయితే అయితే మొత్తం నలభై ఆరు సంవత్సరాల తర్వాత తెరుస్తున్నటువంటి తాళం కావడంతో తాళం చెవి ఒకటి మొరాయించిందని ఇప్పుడే తెలుస్తుంది. దానికి సంబంధించి ఇంకా లోపల ఓపెన్ చేసేందుకు కసరత్తు అయితే జరుగుతోంది. కొంత దానికి సంబంధించినటువంటి టెక్నికల్ టీంని కూడా అందుబాటులోనే పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ మొరాయించినటువంటి తాళం ఓపెన్ చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. బ్రేక్ చేసేదానికంటే మామూలుగానే కీతో ఓపెన్ చేసేందుకే ఎక్కువగా ప్రయారిటీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ కసరత్తు అయితే జరుగుతుంది. ఒకవేళ కనుక మొరాయించినట్లయితే బ్రేక్ చేసేందుకు కూడా ప్రత్యేకమైనటువంటి టీంని తీసుకురావడం కూడా జరిగింది. దానికి సంబంధించి ముందే చైర్మన్, కమిటీ చైర్మన్ కూడా తెలియచేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికైతే మాత్రం ఇంకా తాళం బ్రేక్ చేయడం కానీ లేకుంటే లోపలికి పూర్తిగా ఓపెన్ అయినటువంటి పరిస్థితి అయితే ఇంకా ఏమీ కాలేదు. ఇంకా ఓపెన్ చేసేందుకే కసరత్తు అయితే ఇంకా జరుగుతూ ఉంది. ఆ తాళం చెవి మొరాయించినటువంటి నేపథ్యంలో అనుకున్న ముహూర్తానికైతే సంస్థ అనుకున్న ముహూర్తానికైతే ఓపెన్ చేసేందుకు యత్నించారు, కానీ ఓపెన్ అవనటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొని ఉంది. అంతా కూడా లోపల ఏం జరుగుతుంది అనేది కూడా బయటికి రాకుండా పటిష్టమైనటువంటి పోలీస్ బందోబస్తు అయితే ఇక్కడ కొనసాగుతోంది. ఇక్కడ ద్వారం దగ్గరే, ఎంట్రన్స్ దగ్గర ద్వారం దగ్గరే మీడియాను కూడా నిలుపుదల చేశారు. అదంతా కూడా రిస్ట్రిక్టెడ్ ఏరియా కింద బోర్డ్స్ పెట్టేసి లోపలంతా కూడా పోలీస్ పహారా నడుమ ఈ యొక్క భాండాగారాన్ని ఓపెన్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అటు అధికార యంత్రాంగం కమిటీ చైర్మన్తో పాటు మిగిలిన కమిటీ సభ్యులంతా కూడా అక్కడ ఉన్నారు. అదేవిధంగా వివిధ విభాగాలకు చెందిన అధికారులు కూడా అక్కడే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒక ఉత్కంఠ అయితే నెలకొని ఉంది. ఇంకొంత సమయం కూడా ఓపెన్ చేసేందుకు పట్టేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
All right Srinivas.